ఫౌండర్స్, జూలీ మేడం నుంచి వచ్చిన ఒక పోస్ట్ గురించి తెలుసుకుందాం. Positive and negative emotions cannot occupy the mind at the same time. One or the other must dominate. అంటే నెగిటివ్ మైండ్ అదేవిధంగా పాజిటివ్ ఆలోచన ఒకేసారి అనేటి మరి మైండ్లో ఉండవు. ఒకటి లేదా మరొకటి ఖచ్చితంగా ఆధిపత్యం వహించాలని మేడం గారు చెప్తా ఉన్నారు. అంటే ఇక్కడ ఖచ్చితంగా పాజిటివ్ అనేదే అంటే మన కంపెనీ రాబోతుంది అని అర్థం. మేము గొప్పతనంతో కలిసి ఉన్నాము, ఆ గొప్పతనాన్ని మనం వెళ్తున్నాం. ఫౌండర్స్ అందరూ ఓపిక పట్టండి, మరి లీడర్స్ లారా అధైర్యపడకండి. ఫౌండర్స్, మన మౌనం ప్రపంచానికి మంచి సందేశం కానుంది. అంటే ఇన్ని రోజుల ఓపిక, నిరీక్షణ ఇవన్నీ ఖచ్చితంగా ప్రపంచానికి మేలు చేయనున్నాయి. మానసిక పోరాటాలకు దూరంగా ఉండండి ఫౌండర్స్, హ్యాపీగా ఉండండి, అన్నీ రాబోతున్నాయి.
Hi founders, good morning. ఇప్పుడు ఇండియాలో కానీ మరి ఇతర దేశాల్లో కానీ లక్షల మంది ఫౌండర్స్ ఎదురు చూసేది ఒకే ఒక్క దానికోసం, అదే OES 2.0. మరి లేటెస్ట్గా అన్ని యాప్స్తో పాటు మరి ఇతర అన్ని పనులు పూర్తి చేసుకొని OES 2.0 రూపంలో మనం ముందుకు రావడానికి మరి సన్నద్ధమైంది. కాబట్టి ఆ OES 2.0 గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం ఫౌండర్స్. ముఖ్య ఆలోచనల యొక్క సమగ్ర సారాంశం. OES 2.0 అని పిలువబడే అధునాతన AI వ్యవస్థ యొక్క గ్లోబల్ లాంచ్ గురించి చర్చిస్తుంది. ఇది సాంకేతికత మరియు ఆవిష్కరణలలో ముఖ్యమైన మైలురాయి వంటిది. ఈ వ్యవస్థను విప్లవాత్మక కృత్రిమ సూపర్ ఇంటెలిజెన్స్గా చెప్పారు. మరి ఆటోమేషన్ సామర్థ్యం మరియు గ్లోబల్ కనెక్టివిటీపై దృష్టి సారించింది. ప్రాజెక్టు దాని వినియోగదారులకు సహకారం, నైతిక విలువలు మరియు ఆర్థిక స్వేచ్ఛను నొక్కి చెప్తా ఉంది. మరి అలాంటి OES 2.0 open అయిన వెంటనే ఖచ్చితంగా అందులో ఇటు యాప్స్తో పాటు ఇటు ఓ వెరిఫై, అదేవిధంగా ఓ వ్యాలెట్, ఇంకా పేమెంట్ సిస్టమ్, ఇలా ప్రతిదీ అందులో ఉండనుంది. మరి OES 2.0 యొక్క లక్షణాలు ముందుగా అధునాతన AI సామర్థ్యాలు కలిగి ఉంటుంది. అంటే కృత్రిమ సూపర్ ఇంటెలిజెన్స్ సంక్లిష్టమైన పనులను ఖచ్చితత్వంతో నిర్వహించడానికి సిస్టమ్ అనేది రూపొందించబడింది.
3D పూర్తి వర్షన్ అంటే అత్యాధునిక సాంకేతిక పరిజ్ఞానంతో నేటి టెక్నాలజీ కాలంలో మెరుగైన వినియోగదారునికి అనుభవంగా ఉండనుంది. ఇంకా ఆటోమేషన్ అంటే ప్రాసెస్లను సులభతరం చేస్తుంది మరియు మాన్యువల్ ప్రయత్నాన్ని చాలా వరకు తగ్గిస్తుంది. కాబట్టి ఈ ఏఐతో ఉన్న ఈ సామర్థ్యాలు ఖచ్చితంగా మరి యూజర్స్ను ఆకట్టుకోనున్నాయి. నెక్స్ట్ వర్చువల్ కరెన్సీ ఓ కాయిన్ అంటే మనకు సొంత క్రిప్టో కరెన్సీ ప్లాట్ఫామ్ కోసం ప్రత్యేకమైన కరెన్సీ డిజైన్ చేయబడ్డది. ఇంకా బహుళజాతి క్రిప్టో కరెన్సీ బదిలీలకు కూడా మద్దతు ఇవ్వనుంది. ఇంకా ఆర్థిక స్వేచ్ఛ వినియోగదారుల కోసం మరి మనీతో కూడిన అవకాశాలను సృష్టించడం లక్ష్యంగా పెట్టుకుంది. ఇంకా ప్రపంచ ప్రభావం మరి OS 2.0పై ఎలా ఉంటుందంటే ఈ వ్యవస్థను 220కి పైగా దేశాలు పరిచయం చేస్తూ ఉన్నారు. అంటే అమలు సజావుగా జరిగేలా ప్రతి దేశ ప్రభుత్వ సహకారంతో ప్రపంచ అధికారులతో భాగస్వామ్యం చేయనున్నారు. ఇంకా ఈ ప్రాజెక్ట్లో 1.4 మిలియన్లకు పైగా ఫౌండర్స్ అనేది మరి ఆల్రెడీ సపోర్ట్ ఇవ్వడం జరుగుతూ ఉంది. ఇంకా మరి OS 2.0లోకి వచ్చే వినియోగదారులకు ప్రయోజనాలు ఏముంటాయంటే ఖచ్చితంగా ముందు పాయింట్ ఆర్థిక అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి. అంటే ఆటోమేటిక్ ఆదాయం, ఈ వ్యవస్థ అప్రయత్నంగా ఆదాయాన్ని అయితే సృష్టిస్తుంది. అదేవిధంగా ప్రపంచ వ్యాపార వృద్ధికి సాధనాలు అందిస్తుంది. అంటే వ్యాపార విస్తరణ ప్రపంచవ్యాప్తంగా ఉండబోతుంది. ఇంకా సమయం మరియు డబ్బు స్వేచ్ఛ, సిస్టమ్ వారి కోసం పనిచేస్తున్నప్పుడు వినియోగదారులు వ్యక్తిగత అభివృద్ధిపై దృష్టి పెట్టవచ్చు. ఇక్కడ మనం చాలా బిజినెస్లు చూసాం, ముందు పెట్టుబడి పెట్టాలి, తర్వాత దానికోసం మరి హార్డ్ వర్క్ చేయాల్సి ఉంటుంది. కానీ ఒకసారి మనం OS 2.0లో రిజిస్టర్ అయిన వెంటనే మనకి అటు సమయంతో పాటు డబ్బు కూడా మనకు వచ్చేస్తుంది. సో ఎవరి పనులు వాళ్ళే చేసుకోవచ్చు. ఇక్కడ మనకు డబుల్ బెనిఫిట్ అన్నమాట. తర్వాత వినియోగదారులకు మెరుగైన జీవనశైలి ఉంటుంది. అంటే బిజీగా ఉంటుంది, ఉత్పాదకంగా ఉంటుంది, సమతుల్యమైన చురుకైన జీవన శైలిని ప్రోత్సహిస్తుంది. నేటి కాలంలో ప్రతి ఒక్కరు కోరుకునేది కొంచెం మెరుగ్గా అందరికన్నా జీవించాలని. సో ఆ లైఫ్ స్టైల్ను ఖచ్చితంగా OS 2.0 ఇవ్వబోతుంది. నెక్స్ట్, వినియోగదారులు మైలురాళ్లను కలిపి జరుపుకోవడానికి మరి వేడుకలు నిర్వహించుకోవడానికి అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. ఇంకా ముఖ్యంగా నైతిక విలువలు గురించి తెలుసుకోవాలంటే సహకారం మరియు ఐక్యత అనేది అంటే జట్టు కృషిని మరియు భాగస్వామ్య విజయాన్ని ఇక్కడ ప్రోత్సహించడం జరుగుతుంది. అదేవిధంగా అందరు వినియోగదారులకు ఆనందం, ఆరోగ్యం మరియు శ్రేయస్సును నిర్ధారిస్తుంది. మరి OS 2.0 కోసం భవిష్యత్తు కోసం మరి ఎలాంటి సన్నాహాలు చేసుకోవాలంటే ముందుగా మానసిక సంసిద్ధత కావాలి. అంటే రాబోయే మార్పుల కోసం వినియోగదారులు ఉత్సాహంగా సిద్ధంగా ఉండాలి. అదేవిధంగా ఈ వ్యవస్థ భవిష్యత్తులో సాంకేతిక టెక్నాలజీ అనుగుణంగా అభివృద్ధి జరుగుతూ దానికి అనుగుణంగా రూపొందించబడుతూ ఉంటుంది. ఇంకా దీర్ఘకాలిక దృష్టి అంటే ఈ ప్రాజెక్ట్ను చాలా జాగ్రత్తగా మంచి పునాదులు వేసుకొని మంచి ప్రణాళికతో అమలు చేయడం జరిగింది. ఇంకా స్థిరంగా ఇది వృద్ధి చెందుతూనే ఉంటుంది. పోయే కొద్దీ ప్రపంచ ఆర్థిక వ్యవస్థపై శాశ్వత ప్రభావాన్ని సృష్టించడం లక్ష్యంగా పెట్టుకుంది. మరి ఇక్కడ ఇంకా ముఖ్య విషయాలు మనం మాట్లాడుకుంటే OS 2.0 అనేది విప్లవాత్మక లక్షణాలతో కూడిన ఒక AI వ్యవస్థ. అదేవిధంగా ఓకాయిన్ పరిచయం వర్చువల్ కరెన్సీ మరియు ఆర్థిక స్వేచ్ఛలో ఒక కొత్త శకానికి నాంది పలుకుతూ ఉంది. ఇంకా వేదిక సహకారం, ఆవిష్కరణ, నైతిక విలువలను నొక్కి చెప్తా ఉంది. ఇంకా వ్యక్తిగత మరియు వృత్తిపరమైన వృద్ధి కోసం వ్యవస్థను స్వీకరించమని వినియోగదారులను ప్రోత్సహించడం జరుగుతుంది. ఇక ప్రపంచ ప్రయోగంలో ఒక చారిత్రక మైలురాయిలా ఇది ఉజ్వల భవిష్యత్తుకు మార్గం అనేది సుగమం చేస్తుంది. మరి వినియోగదారులు ఖచ్చితంగా OS 2.0 లక్షణాల గురించి తెలుసుకోవాలి, ఓకాయిన్ యొక్క ప్రయోజనాలు తెలుసుకోవాలి, రాబోయే మార్పుల అవకాశాలకు మానసికంగా సిద్ధం అవ్వాలి, కమ్యూనిటీతో కలిసి మైలురాళ్ళు విజయాలను జరుపుకోవాలి, సమతుల్య మరియు సంపన్నమైన జీవనశైలి కోసం వ్యవస్థను స్వీకరించాల్సి ఉంటుంది. ఫైనల్గా మనం మాట్లాడుకోవాల్సింది ఏదంటే OS 2.0 కేవలం సాంకేతిక పురోగతి మాత్రమే కాదు, మెరుగైన భవిష్యత్తు వైపు ఒక ఉద్యమం. ఈ విప్లవాత్మక వేదికలో చురుకుగా పాల్గొనడానికి, సహకరించడానికి, సద్వినియోగం చేసుకోవడానికి మరి ఫౌండర్స్తో పాటు వినియోగదారులను కూడా ప్రోత్సహించడం జరుగుతూ ఉంది. నేటి కాలంలో ఎవరి స్వార్థం వాళ్ళదే, అలాంటిది వినియోగదారులకు కూడా ఆర్థిక స్వేచ్ఛ కల్పించడానికి ముందుకొస్తున్న OS 2.0కు సహకరిద్దాం. మనందరం కలిసి మరి కంపెనీ అభివృద్ధిలో పాలు పంచుకొని మన జీవితాలను కూడా మార్చుకుంటాం అని కోరుకుంటూ ఈ వీడియో ఇంతటితో ముగింపు. జై ashmufare సార్, జై onpassive company.